ఈరోజు సాయంకాలం సుమారు నాలుగు నలభై ఐదు గంటల సమయంలో ఎస్ఆర్ఐటి కాలేజీలో సెకండ్ ఇయర్ బీటెక్ చదువుతున్నటువంటి కె కవిత అనే అమ్మాయి సూసైడ్ చేసుకొని బై హ్యాంగింగ్ చనిపోవడం జరిగింది. ఆ అమ్మాయి ఆ కాలేజీలో బీటెక్ సెకండ్ ఇయర్ ఈసీఈ చదువుతూ ఉంది. వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడే రావడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు తీసుకొని కేసు నమోదు చేసి ఆ తర్వాత ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకుంటుంది అమ్మాయి అనేటువంటి కారణాలు మేము తెలుసుకుంటాం. మిగిలిన విషయాలు దర్యాప్తు అనంతరం మీకు వెల్లడిస్తాం. అది తెలియాలి సార్, నాకు ఇంకా పూర్తి వివరాలు ఇప్పుడు ఏం తెలియదు. తల్లిదండ్రులు చెప్తున్నారు కాబట్టి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తే విషయాలు తెలుస్తాయి. మేము ఇంకా అసలు సీన్కి వెళ్ళలేదు, ఇక్కడికి వస్తే బాడీ ఇదే వచ్చాము, వెళ్ళి కనుక్కుంటాం సార్. వెళ్ళలేదు కాబట్టి కంప్లైంట్ తీసుకోలేదు,
సూసైడ్ లెటర్ ఉందా సార్ అక్కడ?
అది తెలియదు మాకు, నాకు ప్రస్తుతానికి తెలియదు.
మాకు ఈ ఈ మృతి పైన ఎలాంటి లెటర్ కూడా అందలేదు, దీనిపైన సమగ్ర విచారణ జరుపుతామంటున్నారు. కానీ కాలేజ్ మేనేజ్మెంట్ వారిని అడిగితే ఈ మృతి పైన అక్కడ ఒక అమ్మాయి అమ్మాయి సంబంధించి లెటర్, సూసైడ్ లెటర్ రాసింది, ఆ లెటర్ పోలీస్ వారికి అందజేశామని చెప్తున్నారు. కనీసం మృతి చెందినటువంటి అమ్మాయి వాళ్ళ బాబాయ్ మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు, విద్యార్థి సంఘాలతో మాట్లాడుతున్నారు. అనంతపురంలో పనిచేస్తున్నట్టు రాప్తాడు రాప్తాడు పరిధిలో పనిచేస్తున్నటువంటి డిఎస్పీ సార్ గారు కనీసం వాళ్ళ బాబాయ్ని మీడియాకు కూడా మాట్లాడుకోకుండా, విద్యార్థి సంఘాలతో మాట్లాడకుండా ఫస్ట్ వాళ్ళ బాబాయ్ని పిలుచుకొని రమ్మని చెప్తున్నారు. ఇది కేవలం అధికార పార్టీకి సంబంధించినటువంటి ఆలూరు సాంబశివారెడ్డికి చెందినటువంటి ఇంజనీరింగ్ కళాశాల కాబట్టి పోలీసులు కూడా వాళ్ళ కళాశాలకు ఒత్తాసుగా పనిచేస్తున్నారు. మరి తక్షణమే ఈ ఈ మృతి పైన సమగ్ర విచారణ జరిపించి బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి all India student federation A I S F గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఉన్నాయని చెప్పి హాస్పిటల్ వారికి, పోలీసు వారికి చెప్తా ఉన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి డిఎస్పీ గారు మరి తక్షణమే మరి మీరు.
నాలుగు గంటలకు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈరోజు ఆత్మహత్య జరిగిన వెంటనే కళాశాల యాజమాన్యం కిమ్స్ సవేరా హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో తల్లిదండ్రులకు సమాచారం అందజేసిన తర్వాత తల్లిదండ్రులు వచ్చి మా కూతురికి ఏమైందని రోవునని ఏడ్చేటువంటి పరిస్థితి ఈ హాస్పిటల్ దగ్గర ఉంటే తల్లిదండ్రులకు కానీ కుటుంబ సభ్యులకు కూడా ఏమాత్రం సమాచారం ఇవ్వకోకున్నట్టుగా పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా బాధ్యత తీసుకొని కాలేజీ యొక్క యాజమాన్యం బాధ్యత మొత్తం తీసుకొని ఆ విద్యార్థిని గవర్నమెంట్ హాస్పిటల్కు పోస్ట్ మార్టం తీసుకెళ్తున్నారని తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. కానీ ఆ అమ్మాయి సూసైడ్ చేసుకున్నటువంటి సందర్భంలో ఒక లెటర్ రాసిందని, ఆ లెటర్ వార్డెన్ దగ్గరే ఉందని అక్కడ ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యం ఒకసారేమో పోలీస్ యంత్రాంగంకి ఇచ్చామని చెప్తారు. కానీ పోలీసులు ఉన్నటువంటి డిఎస్పీ గారేమో మాకు ఇవ్వలేదు, అది కాలేజ్ దగ్గరే ఉందని చెప్తున్నారు. అంటే ఈ రోజు కాలేజీ యాజమాన్యం దాంతోపాటు పోలీస్ యంత్రాంగం ఇద్దరు కలిసి ఈ అమ్మాయి యొక్క ఆత్మహత్యను మొత్తం కూడా మిస్గైడ్ చేసేటువంటి ప్రయత్నం కొనసాగిస్తున్నారు. కాబట్టి ఎవరైతే కవిత అనేటువంటి విద్యార్థిని ఆత్మహత్య చేసుకుందో ఆత్మహత్య మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలా. ఈ విచారణ జరిపేటువంటి సందర్భంలో ఏదైతే స్థానికంగా సింగనమల ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారు ఉన్నారో, విద్యా కమిషన్ సంబంధించిన కమిటీ సభ్యులు ఎవరైతే ఆలూరు సాంబశివారెడ్డి గారు ఉన్నారో, ఆయన విద్యా కమిటీ చైర్మన్ సభ్యుడు అయినప్పటికీ సొంత కాలేజీలోనే విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఆయన సొంత కాలేజీ ఉందో ఈరోజు మనందరం కూడా అర్థం చేసుకోవాలా. కాబట్టి ఈరోజు అధికార బలాన్ని ఉపయోగించి తల్లిదండ్రులను కానీ విద్యార్థి సంఘాలను కానీ భయపెట్టే పరిస్థితి ప్రధానంగా ఈ ఆవరణలో కనపడుతుంది. ఈ విధానాలను కూడా వెంటనే ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.